Paadi Pantalu కార్యక్రమం చూస్తున్న రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ లలిత కామేశ్వరి. నేను ఉద్యాన పరిశోధనా స్థానం కొవ్వూరులో ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం బంతిపూల సాగులో యాజమాన్య పద్ధతులు చర్చించుకుంటున్నాం. మనకి బంతి పువ్వులు అని అనగానే ఏంటంటే దసరా, దీపావళి ఆ టైంలో, అదేవిధంగా మనకి సంక్రాంతి టైంలో మనకి దండలుగా వచ్చే ఈ బంతి పూలు గుర్తొస్తూ ఉంటాయి. మొట్టమొదట ఏ రైతైనా సరే కూరగాయల సాగు నుంచి కానీ లేదంటే పండ్ల తోటల నుంచి కానీ మొట్టమొదటగా పూల తోటలు ఏదన్నా మనం వేసుకోవాలని అనుకుంటే ఎక్కువగా ఏంటంటే బంతిని రికమెండ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే అది చాలా సునాయాసంగా వేసుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే రైతులకు మంచి లాభాలను కూడా తెచ్చిపెడుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది పండగల సీజన్లో దాని కోతలు కోయిన్సైడ్ అయినటువంటిది సందర్భాలలో రైతుకి మంచి లాభదాయకంగా కూడా ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే తక్కువ సమయకాలంలో కూడా రైతులు మంచి లాభాలు కూడా పొందొచ్చు. ఇంకా బంతిపూల విషయానికి వస్తే అవి మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. పూర్వం అవి మనకి దండల కింద అది గుచ్చుతూ ఉండేవారు. ఈ రోజున ఏంటంటే పెళ్ళిళ్ళలో అదేవిధంగా చాలా ఫంక్షన్లో కూడా ఈ బంతిపూలను ఎక్కువగా అలంకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకి ఈ బంతిపూల సాగులో కూడా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అది ఏడాది పొడవునా కూడా మనం సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి గార్డెన్స్లో చిన్న చిన్న పొట్టి రకాలైనటువంటి బంతిపూలను కూడా గార్డెన్స్లో బార్డర్ కింద, అదేవిధంగా ఫిల్లర్స్ కింద, వాటి కింద కూడా యూస్ చేస్తున్నారు. గార్డెన్ డిస్ప్లేస్లో అంటే పూల అలంకరణలో వీటిల్లో కూడా మనకి బంతిపూలను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఇంకా ఇండస్ట్రియల్ అంటే వివిధ రకాలైనటువంటి డైరెక్ట్గా మనం విడిపూలను మనం మార్కెట్లో దొరికేవి కాకుండా ఈ బంతిపూలని వివిధ రకాలుగా కూడా కమర్షియల్గా కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా ఏంటంటే మనకి బంతిపూల నుంచి ఒక రకమైనటువంటి మనకి కలర్ అన్నది తీస్తూ ఉంటారు. ఆ కలర్ని మనకి పౌల్ట్రీ ఫామ్లో ఉపయోగించే వాటి ఫీడ్ని కలిపి కనుక ఇస్తే కనుక మనకి గుడ్లు యొక్క సొన రంగు మంచి బ్రైట్ ఎల్లోగా మారుతూ ఉంటుంది. అందుకని దానికి ఇండస్ట్రియల్గా కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే మనకి ఈ బంతి తోట అన్నది ఒకవేళ నెమటోడ్స్ మనకి నులి పురుగులు భూమిలో కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఈ బంతిని మనం ట్రాప్ క్రాప్ కింద కూడా వేసుకున్నట్లయితే కనుక నులి పురుగులు మనం సునాయాసంగా కూడా నిర్మూలించుకోవచ్చు. ఇంకా అదేవిధంగా మనకి ఎక్కువ దిగుబడులు రావాలి, అదేవిధంగా ఎక్కువ ఆదాయం రావాలి అని అనుకుంటే దాంట్లో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనం ఏ వెరైటీని ఎన్నుకుంటున్నాం అన్న దాని మీద చాలా ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే క్వాలిటీ సీడ్స్ అంటే ఏంటంటే మనకి చాలా నాణ్యమైన విత్తనాన్ని మనం సేకరించుకోవాలి. అదేవిధంగా నారుమడిని పెంచుకోవడంలో కూడా చాలా శ్రద్ధ వహించాలి. కరెక్ట్గా దానికి పురుగులు కానీ తెగుళ్ళు కానీ వస్తే కనుక దానికి ఎప్పటికప్పుడు నిర్మూలించుకోవడానికి కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా మనకి ఇంచుమించుగా ఏంటంటే ఇది అన్ని స్టేట్లలో అంటే మనకి దక్షిణ భారతదేశంలోని కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఈ కేరళ ఇలాగా అన్ని రాష్ట్రాలలో కూడా ఈ బంతి సాగును ఎక్కువగా చేపడుతూ ఉంటారు. మనకి ఇంచుమించుగా 1,20,000 హెక్టార్ల వరకు కూడా బంతి సాగుని వివిధ రాష్ట్రాల్లో సాగు చేస్తూ ఉన్నారు. ఇంకా మనకి నేలలు అదేవిధంగా క్లైమేట్ అంటే మనకి టెంపరేచర్ కానీ ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ బంతి సాగుకు చాలా అనుకూలమైనది. మనకి నేల ఉదజని సూచిక 6.5 నుంచి 7.5 వరకు ఉండాలి. అదేవిధంగా ఏంటంటే నీరు చక్కగా డ్రైనేజ్ సిస్టమ్ అన్నది ఉండాలి. అంటే నీరు నిల్వ ఉండకుండా తొందరగా కిందకి పారుదలయ్యే నేలలు బాగా అనుకూలమైనటువంటిది. ముఖ్యంగా ఏంటంటే ఎర్ర గరప నేలలు, సారవంతమైన నేలలు దీనికి బాగా అనుకూలంగా ఉంటాయి. మనకి చాలా మటుకు ఏంటంటే ఇది ఏడాది పొడవునా కూడా మనం సాగు చేసుకోవచ్చు. కానీ ఏంటంటే దీనికి మొక్కలు బాగా ఎదుగుదల లభించి పువ్వులు కూడా ఎక్కువగా పుయ్యాలి అని అనుకున్నట్లయితే కనుక మనకి మైల్డ్ క్లైమేట్ అంటే కొంచెం మరీ ఎక్కువ ఉష్ణోగ్రతలు కాకుండా 14 నుంచి 28 వరకు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండి, అదేవిధంగా ఎక్కువ టెంపరేచర్లు 36 అదేవిధంగా 40 డిగ్రీలు కనుక ఎక్కువగా వెళ్తూ ఉంటే ఈ పూల దిగుబడి అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఏప్రిల్, మే, జూన్ మాసాలలో మొక్కల్ని మనం వేసుకున్నట్లయితే చాలా తక్కువ దిగుబడి ఉంటుంది. ఆ 3 నెలలు మినహాయించుకొని మనం ఏ మాసంలో అయినా సరే ఈ బంతి సాగును మనం చేపట్టుకోవచ్చు. ఇంకా రకాల విషయానికి వచ్చేసరికి మనకి మార్కెట్లో చాలా ప్రైవేటు రకాలు కూడా వచ్చినాయి. అదేవిధంగా బంతిలో చాలా మటుకు హైబ్రిడ్ రకాలే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నవి. మనకి ఇంకా గవర్నమెంట్ నుంచి IIHR Bengaluru నుంచి విడుదల చేసిన రకాల విషయానికి వస్తే అర్కా బంగారా అని, అర్కా బంగారా 2 అని, అర్కా అగ్ని, అదేవిధంగా ఢిల్లీ పూసా వాళ్ళు రిలీజ్ చేసిన పూస నారింగా గైండా, పూస బసంతి గైండా, అదేవిధంగా అర్కా అలంకార అనే వెరైటీ. వెస్ట్ బెంగాల్ మొత్తం కూడా ఏంటంటే ఒక వెరైటీ సెరకోలా అనే రకాన్ని ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. దాని యొక్క ప్రత్యేకత ఏంటంటే పువ్వులు చిన్నగా ఉన్నా కానీ యూనిఫామ్గా ఉంటాయి. అంటే అన్ని పూలు మొదటి కోత నుంచి చివరి కోత వరకు కూడా ఒకేలాగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే దండలు గుచ్చడానికి దానిని చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా ఈ బంతి రకాలలో ఏంటంటే 2 రకాలు ఉన్నాయి. ఒకటి ఆఫ్రికన్ బంతి రకం, అదేవిధంగా ఫ్రెంచ్ బంతి రకం. ఈ ఆఫ్రికన్ బంతి రకం అయితే మనం పెద్ద బంతి అంటాము, ఆరెంజ్ ఎల్లోలో వస్తూ ఉంటాయి. ఇంకా ఫ్రెంచ్ బంతి రకం ఏంటంటే మనం ఎక్కువగా శీతాకాలంలో పెంచుకోదగ్గ బంతి రకం. అది చిన్న పూలు, కారబంతి అంటుంటాం కదా, అలాగా చిన్న బంతి రకాలు. ఇందులో కూడా చాలా మటుకు వెరైటీలని రిలీజ్ చేశారు. అవి అర్కా మధు అని, అర్కా పరి, పూసా దీపు, పూసా అర్పిత, ఇలా చాలా రకాలను మనం ఈ ఫ్రెంచ్ బంతి రకాలలో కూడా విడుదల చేస్తున్నారు. ఇంకా మనం మొక్కలు ఎప్పుడు వేసుకోవాలి, విత్తనాలను ఎప్పుడు వేసుకోవాలి అనే విషయానికి వస్తే కనుక మనకి రైనీ సీజన్ అంటే వర్షాకాలంలోనే వేసుకోవచ్చు. అదేవిధంగా మనం శీతాకాలంలో కూడా పెంచుకోవచ్చు. కానీ ఏంటంటే ఏడాది పొడవునా కూడా మనం ఈ బంతి సాగును చేపట్టచ్చు. ఇందాక నేను చెప్పినట్టుగా మార్చ్ మొదటి వారంలో మనం దాన్ని నాటుకోవడం అన్నది కంప్లీట్ చేసేస్తే కనుక కొంతవరకు మనకి మే, జూన్ మాసాల్లో ఉండే తీవ్రమైన ఉష్ణోగ్రతలను కొంతవరకు తట్టుకుంటూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఫిబ్రవరి నెలాఖరు లేదంటే మార్చి ఫస్ట్ వీక్లోగా అన్ని అంటే జూన్ జూలై నుంచి మొదలుకొని ఈ మాసాలన్నింటిలోని కూడా మనం బంతి సాగును అన్నది చేపట్టుకోవచ్చు. ఇంకా బంతి సాగు ప్రవర్ధన విషయానికి వస్తే అది విత్తనాల ద్వారా అదేవిధంగా కటింగ్స్ ద్వారా కూడా ప్రవర్ధనం చేస్తూ ఉంటారు. చాలా మటుకు ఏంటంటే హైబ్రిడ్ రకాలని కటింగ్స్ ద్వారా ఇప్పుడు సిరకోలా అనే రకము, అదేవిధంగా అర్క బంగార, బంగారటు ఈ రకాలన్నింటిని కూడా కొంతవరకు కటింగ్స్ రూపంలో ప్రవర్ధనం చేస్తూ ఉంటారు. కానీ మనం ఏంటంటే దాన్ని కటింగ్ని మన దగ్గర పెంచుకున్న మొక్కల్ని మనమే తిరిగి మళ్ళీ కటింగ్ కింద కూడా ఉపయోగించుకుని తర్వాత కాలంలో కూడా మన మొక్కల్ని మన పొలంలో వేసుకోవచ్చు. ఇంకా మామూలు రకాలైతే ఉపయోగించిన విత్తనాన్ని మళ్ళీ మళ్ళీ కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే అందులో మంచి రకాలని మనం ఎన్నుకొని చేసుకోవచ్చు. కానీ హైబ్రిడ్ రకాల విషయాలకు వచ్చేసరికి విత్తనం ప్రతి ఏడాది కూడా మనం కొనవలసిన అవసరం ఉంటుంది. హైబ్రిడ్ నుంచి వచ్చే మొక్కలు ఏంటంటే మనకి పువ్వులు ఎక్కువగా గుబురుగా వచ్చి ఎక్కువ దిగుబడులు ఇచ్చే రకాలుగా ఉంటూ ఉంటాయి. ఇంక ఇందులో మనకి నర్సరీ రైజింగ్ అంటే నారుమడి పెంపకం అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఇవి బంతి విత్తనాలు ఏంటంటే చాలా చిన్నవిగా ఉంటాయి. ఒకసారి మనం విత్తనాలు తీసిన తర్వాత ఏడాది వరకు కూడా దాన్ని మనం నిలవ ఉంచుకుని మరి మనం అంటే అప్పటికప్పుడు వేసుకున్నా సరే ఒక ఏడాది పాటు ఉంచుకున్నా కానీ ఇంచుమించుగా 90 నుంచి 95% వరకు కూడా మనకి జర్మినేషన్ అన్నది వస్తూ ఉంటుంది. మనం ఈ విత్తనాలు చాలా సన్నగా ఉండడం వల్ల ఏంటంటే ఈ నారుమడి పెంపకంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఎత్తైన నారుమడులను మనం వేసుకుంటూ ఉండాలి. ఇంచుమించుగా ఒక 15 సెంటీమీటర్ల ఎత్తు వరకు కూడా ఈ నారుబెడ్డని మనం వేసుకొని అందులో బాగా చివికిన పశువుల ఎరువు, కొంతవరకు ఇసుక, ఎర్రమట్టి మూడు కలిపిన దానితో మనం ఈ నారుమడిని మనం పెంచుకోవాలి. విత్తనాల్ని చాలామంది రైతులు ఏంటంటే వెదజల్లేస్తారు నారుమడి మీద వేసేటప్పుడు. అలా చేసినప్పుడు కొన్ని దగ్గర విత్తనాలు ఎక్కువగా పడి కొన్ని దగ్గర తక్కువగా పడి గుబురుగా పెరగడం, లేదనుకుంటే మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోవడం, నారుకుళ్ళు తెగులు వచ్చి ఇట్లాంటివన్నీ గమనిస్తూ ఉంటాము. దాన్ని మనం అవాయిడ్ చేయాలంటే కనుక ఈ విత్తనాలను మనం ఒక 5-6 సెంటీమీటర్లు దూరంలో లైన్లు గీసుకుని ఆ రోజులో మనం పలుచగా విత్తుకున్నట్లయితే కనుక మనకి ఈ మొక్కలు బాగా బలంగా నారుమడిలో మొక్కలు బాగా పెరుగుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు దాన్ని మనం పలుచగా నీటి తడిని ఇచ్చుకుంటూ ఎక్కువగా ఈ విత్తనాల విషయానికి వచ్చేసరికి చీమలు అవి ఎక్కువగా పడుతూ ఉంటాయి. అందువల్ల ఏంటంటే వాటిని చీమల బారి నుంచి కూడా కాపాడుకుంటూ ఉండాలి. ఇంకా మనకి విత్తనం నాటిన తర్వాత 4-5 రోజులకే దాని జర్మినేషన్ అది వస్తూ ఉంటుంది. మనం బాగా దాన్ని పెంచుకున్న తర్వాత ఒక 3 నుంచి 4 వారాలు అంటే 25 నుంచి 30 రోజుల వ్యవధిలో ఆ మొక్కలు మనకి ప్రధాన పొలంలో నాటుకోవడానికి రెడీ అవుతాయి. ఎంత మోతాదు విత్తనాలు మనం ఉపయోగించాలి అన్నది మనం ఉపయోగించే వెరైటీలు అదేవిధంగా హైబ్రిడ్ల మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మనకి సీజన్లో కూడా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం వేసవి కాలంలో కొంచెం జనవరి ఫిబ్రవరి మాసాల్లో మనం నాటుకోవాలి అని అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ విత్తనం పడుతుంది. మనకి ఇంచుమించుగా 200 గ్రాముల విత్తనం ఒక ఎకరాకి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. అదే మనం వర్షాకాలంలో కానీ లేదంటే శీతాకాలంలో కానీ మనం నాటుకోవడానికి మనకి 100 నుంచి 150 గ్రాముల వరకు మనకి విత్తనం పడుతుంది. హైబ్రిడ్ విత్తనం అయితే మనకి చాలా ఖరీదుతో కూడుకున్నది. మనం ప్రోట్రేస్లో ఒక్కొక్క విత్తనం మనం వేసుకుని నాటుకున్నట్లయితే కనుక అది 50 నుంచి 60 గ్రాముల వరకు కూడా సరిపోతుంది. ఇంకా మనకి అంటే ప్రధాన పొలంలో నాటుకోవడానికి మొక్కలు మనకి 3 నుంచి 4 ఆకుల దశలో అంటే 25 నుంచి 30 రోజుల వయసున్న నారు మొక్కల్ని మనం నాటుకోవాలి. నాటేటప్పుడు కొంచెం చల్లని వాతావరణంలో మనం నాటుకుంటూ ఉండాలి. ఎందుకంటే బంతి మొక్కలు తొందరగా నీటి ఎద్దడికి లోనవుతూ ఉంటాయి. ఒకసారి అవి ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మనకి ఎప్పటికప్పుడు నీటి తడులు అవి ఇచ్చుకుంటూ ఉంటే మనకి ఎలాంటి ప్రమాదము ఉండదు. అదేవిధంగా ఎంత దూరంలో నాటుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక మనకి ఫ్రెంచ్ బంతి, ఆఫ్రికన్ బంతి రకాల మధ్యన కూడా తేడా ఉంటుంది. ఫ్రెంచ్ బంతి కొంచెం చిన్న మొక్కలు వస్తూ ఉంటాయి కాబట్టి మనం 30 × 30 సెంటీమీటర్లు లేదంటే 30 × 45 సెంటీమీటర్ల దూరంలో నాటుకోవచ్చు. అదే ఆఫ్రికన్ బంతి పెద్ద రకాలు అయితే కనుక మనం 2 అడుగుల దూరం, అంటే వరుసలలో 2 అడుగులు, అదేవిధంగా మొక్కలకి మొక్కకి మధ్యన కూడా 2 అడుగుల దూరంలో మనం ఆఫ్రికన్ బంతి రకాలను మనం నాటుకోవాలి. ఇంకా బంతిలో ఇంకొక ఇంపార్టెంట్ మనం యాజమాన్య పద్ధతి ఏంటంటే మనం పించింగ్ అంటాము, అంటే పైన తలలను తుంచడం అంటాము. అది దానికి ఉపయోగకరమైనది ఏంటంటే మనం మొక్కల్ని అలా వదిలేస్తే కనుక అది చాలా ఎత్తుగా పెరిగి కొంచెం పూత కూడా కొంచెం లేటుగా వస్తుంది. అదేవిధంగా ఏంటంటే పక్క కొమ్మలు కూడా మనకి తక్కువగా వస్తూ ఉంటాయి. అందువల్ల ఏంటంటే నాటుకున్న 25 రోజులు లేదంటే 30 రోజులు, మ్యాక్సిమం 25 రోజులు, 25 రోజులకు ఒకసారి మనం నాటుకున్న తర్వాత ఒకసారి మనం తలలు తుంచితే పక్క కొమ్మలు విరివిగా ఏర్పడుతూ ఉంటాయి. ఒకసారి తలలు తుంచినా సరే, లేదంటే రకాలను బట్టి ఏంటంటే రెండోసారిని కూడా మనం తలలను తుంచుకోవచ్చు. అంటే ఒకసారి మనకి పక్క కొమ్మలు ఏర్పడిన తర్వాత రెండోసారి ఇంకొక 15 రోజుల వ్యవధిలో ఇంకొకసారి ఈ పక్క కొమ్మలన్నింటికి కూడా తలలు తుంచితే దానికి కూడా మనకి టెరిషరీ బ్రాంచెస్ అంటాము, రెండవ దశ కొమ్మలు, అవి కూడా బాగా ఎక్కువగా వచ్చి మొక్కలు బాగా గుబురుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనకి కోతల విషయానికి వచ్చేసరికి ముఖ్యంగా రైతులు గమనించుకోవాల్సింది ఏంటంటే బంతి సాగు ఏ రైతైనా సరే చేపట్టేటప్పుడు అది మనం ఎప్పుడు మార్కెట్కి తరలిస్తున్నాం అన్నది చాలా చాలా ముఖ్యం. ముఖ్యంగా ఏంటంటే మనకి పండగల సీజను అంటే దసరా కానీ, దీపావళి కానీ, లేదంటే అయ్యప్ప స్వామి పూజలు కానీ, అదేవిధంగా సంక్రాంతి టైంలో కానీ మనకి ఆ టైంలో మనం బంతిని కరెక్ట్గా వచ్చేటట్టు మనం ప్లాంటింగ్ చేసుకున్నట్లయితే కనుక మనకి చాలా మంచి రేట్ వస్తుంది. మామూలుగా ఆఫ్ సీజన్లో అయితే 20 రూపాయలు ఒక కేజీ వరకు ఉన్నా కానీ మనకి పండగల సీజన్లో మాత్రం 50 రూపాయలు ఒక కేజీ వరకు హోల్సేల్ రేట్లే మనకి దొరుకుతూ ఉంటాయి. అందువల్ల రైతులు ఏంటంటే కరెక్ట్గా ఆ టైం చూసుకుని దానికంటే 55 నుంచి 60 రోజుల ముందర మనం నాటుకున్నట్లయితే కనుక కరెక్ట్గా ఆ టైంకి అది కోయిన్సైడ్ అవుతుంది. ఆ విధంగా రైతులు సరైన ప్లానింగ్ చేసుకున్నట్లయితే కనుక మనకి ఈ పెద్ద బంతి రకంలో ఇంచుమించుగా 5-6 టన్నుల వరకు ఒక ఎకరానికి వస్తూ ఉంటుంది. అదే చిన్న బంతి రకమైనటువంటి కారబంతిలో అయితే 3 నుంచి 4 టన్నుల వరకు కూడా ఒక ఎకరాకి మనం చిన్న బంతి రకాన్ని అన్నది మనం తీసుకోవచ్చు. ఈ విధంగా రైతులు సరైన యాజమాన్య పద్ధతులు అన్నీ పాటిస్తూ విత్తనం ఎంపిక దగ్గర నుంచి విత్తనం నాణ్యతలో కానీ, నారుమడి పెంపకంలో కానీ, అదేవిధంగా మొక్కల మధ్యన దూరంలో కానీ నీటి తడులు యాజమాన్యాన్ని చేపట్టినట్లయితే కనుక బంతి సాగు చాలా లాభదాయకమైనటువంటిది. రైతులు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది, మంచి లాభాలు పొందుతారు. ఈ విధంగా చేసుకున్నట్లయితే కనుక బంతి సాగు అన్నది చాలా లాభదాయకం. ధన్యవాదాలు.